హాయ్ ఫ్రెండ్స్, పురాణాల ప్రకారం శ్రీ మహావిష్ణువు ఆఖరి అవతారం కల్కి. కలియుగంలో పాపం పండిపోయినప్పుడు కల్కి భగవానుడు అవతరిస్తాడని చెబుతారు. ఇంతకీ కల్కి వచ్చేదెప్పుడు? శ్రీ భాగవత పురాణం, కల్కి పురాణం ప్రకారం కలియుగం సత్యయుగం సంధికాలంలో కల్కి భగవానుడు అవతరిస్తాడు. శ్రీ మహావిష్ణువు ఈ అవతారం 64 కళలతో నిండి ఉంటుంది. దుష్టులను శిక్షించడానికి మరియు పాపం పరిమితులను అధిగమించి ధర్మాన్ని తిరిగి స్థాపించడానికే కల్కి భగవానుడు అవతరిస్తాడు. భాగవతంలోని ద్వాదశ స్కందం 2వ అధ్యాయంలో కల్కి భగవానుడి అవతారం గురించి పూర్తి వివరాలున్నాయి. కల్కి శంబల అనే గ్రామంలో విష్ణు యశస్సు అనే బ్రాహ్మణుడి ఇంట జన్మిస్తాడు. వీరఖడ్గం ధరించి తెల్ల గుర్రంపై స్వారీ చేస్తూ దుష్ట శిక్షణ చేసి తిరిగి సత్యయుగాన్ని స్థాపిస్తాడని చెబుతారు. కలియుగంలో పాపం భారం అంతకంతకు పెరిగిపోతుందని, ఆ సమయంలో తాను కల్కిగా అవతరించి ధర్మ సంరక్షణ చేస్తానని శ్రీ మహావిష్ణువు చెప్పినట్టు పురాణాల్లో ఉంటుంది. కల్కి వచ్చేదెప్పుడంటే కృతయుగం నుంచి ఇప్పటి వరకు శ్రీ మహావిష్ణువు 9 అవతారాలు ఎత్తాడు. రామావతారం పూర్తయ్యాక కృష్ణావతారంలో శ్రీ మహావిష్ణువు కనిపించాడు. ద్వారక నీట మునిగి కృష్ణుడు అవతారం చాలించిన తర్వాత నుంచి కలియుగం ప్రారంభమైంది. సత్యయుగంలో ధర్మం 4 పాదాలపై నడిస్తే, త్రేతాయుగంలో ధర్మం 3 పాదాలపై, ద్వాపర యుగంలో ధర్మం 3 పాదాలపై నడిచింది. ఇప్పుడు కలియుగంలో మాత్రం ధర్మం ఒకే పాదంపై నడుస్తుంది. ఇక ధర్మం అనే మాట వినిపించని రోజున కల్కి అవతారంలో వచ్చి శ్రీ మహావిష్ణువు దుష్ట శిక్షణ చేస్తాడని వ్యాసవాక్కు. ఇంతకీ శ్రీ మహావిష్ణువు 10వ అవతారమైన కల్కి ఎప్పుడు వస్తాడంటే, ఎక్కడ దైవ పూజ ఉండదు, యజ్ఞయాగాదుల మాటే వినిపించదు, గోవులను వధిస్తూనే ఉంటారు, లోకులంతా మాంసాన్నే భక్షిస్తారు, వివాహ వ్యవస్థ నిలబడదు, తల్లిదండ్రులను చూసే బిడ్డలుండరు, భర్తను గౌరవించే భార్య, భార్యను గౌరవించే భర్త అస్సలు కనిపించరు. పురుషుల యొక్క ఆయుర్దాయం 18 సంవత్సరాలు మాత్రమే ఉంటుంది. నిత్యం శోకంలో ఉన్నట్టు స్త్రీలు జుట్టు విరబోసుకుని తిరుగుతుంటారు. భూమి మీద ఉన్న మనుషులంతా ఓ వ్యాధి బారిన పడతారు. ఒళ్ళంతా పుండ్లు, వాటి నుంచి నెత్తురు కారుతూ పురుగుల్లా మనుషులంతా అంతరించిపోతుంటారు. ఎక్కడ చూసినా వ్యాధులతో మంచం పట్టిన వారే కనిపిస్తారు. పరమ పుణ్యాత్ములనే వారు మాత్రమే శరీరాలతో ఉంటారు. ఇలాంటి సమయంలో అవతరించిన కల్కి దుష్ట శిక్షణ చేసి కలియుగాన్ని అంతం చేసి తిరిగి కృతయుగాన్ని ప్రారంభిస్తాడు. ఈ మధ్యకాలంలో జలప్రలయం సంభవించి భూమిని మొత్తం ముంచెత్తుతుంది, అంటే మొత్తం తుడిచిపెట్టుకుపోతుంది. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఓ లైక్ ఇచ్చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అది నా ఛానల్కి హెల్ప్ అవుతుంది. Okay friends, thank you.